Hi hello welcome back to our channel అమ్మ చేతిలో మనూరు వంట. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నా రెసిపీ వచ్చేసి చింత చిగురు రొయ్య పొట్టు కర్రీ. ముందుగా ఒక కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని వేసుకొని ఒకసారి తిప్పుకొని అందులో కొంచెం కరివేపాకు వేసుకొని తిప్పుకోవాలి. ఇప్పుడు అందులోకి మనం చిక్ చిటికెడు పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని కడిగి పెట్టుకున్న రొయ్య పొట్టు వేసుకొని కలుపుకోవాలి. ఇది ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం వేగిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కడిగి పెట్టుకున్న చింత చిగురు వేసుకోవాలి. చింత చిగురు వేసుకొని ఒకసారి కలుపుకొని అందులో కొంచెం ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి సరిపడినంత. అందులో వన్ స్పూన్ కారం వేసుకొని కలుపుకొని లైట్గా వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రొయ్య పొట్టు.